అందరికీ నమస్కారం. భారతీయ sanathanadharmam గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమో నారాయణాయ. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాం. నాంపల్లికి అతి చేరువలో ఉన్న బిర్లా టెంపుల్కి వచ్చేసాం. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మా ఛానల్ని ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ట్యాంక్ బండ్ మీదుగా బిర్లా మందిర్కి వచ్చేసాం. హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ సరస్సు యొక్క దక్షిణ వైపుగా బిర్లా మందిర్ ఉంటుంది. ఈ దేవాలయం రవీంద్ర భారతి సమీపాన లకిడీ కాపుల్ బస్టాండ్ దగ్గర ఉన్న నౌబత్ అనే చిన్న కొండపై మనకు కనపడుతుంది. హైదరాబాదులో దర్శించుకోవాలి అనే ముఖ్యమైన ప్రదేశాలలో బిర్లా మందిర్ ఒకటి. ఈ దేవాలయంలో ప్రధాన దైవం venkateswaraswami. ఇక మనం బిర్లా మందిర్ లోపలికి వచ్చేసాం. రాజస్థాన్ నుంచి దిగుమతి చేసుకున్న పాలరాతితో 1966లో మొదలై ఈ మందిర నిర్మాణం పూర్తవటానికి 10 ఏళ్ల సమయం పట్టింది. బిర్లా ఫౌండేషన్ వాళ్ళు నిర్మించిన ఈ దేవాలయాన్ని రామకృష్ణ మిషన్కి చెందిన రంగనాథ ఆనంద్ గారు 1976లో ప్రారంభించారు. ఈ దేవాలయం ఉత్కల్ మరియు దక్షిణ భారతీయ శైలి యొక్క భారతీయ శిల్పశైలిని కలిగి ఉంటుంది. ఈ దేవాలయంలో మహాభారతం, రామాయణంకి సంబంధించిన ముఖ్యమైన కీలక ఘట్టాలను పాలరాతితో శిల్పులు చెక్కి పెట్టారు. మనం ఇక్కడ అన్ని సన్నివేశాలను దర్శించుకోవచ్చు. ఆ సన్నివేశాలను చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఇక్కడ గ్రైనైట్తో చేసిన 11 అడుగుల స్వామివారి విగ్రహం భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ బిర్లా మందిర్లో బుద్ధుడి కోసం నిర్మించిన ఆలయం కూడా ఉంది. ఈ దేవాలయంలో గణేశుడు, శివుడు, సరస్వతి, హనుమంతుడు, బ్రహ్మ, లక్ష్మి, సరస్వతి, సాయిబాబా వంటి ఇతర దేవతలను కూడా మనం దర్శించుకోవచ్చు. 42 అడుగుల ఎత్తు ఉండే ఈ ఆలయ గర్భగుడి తిరుమలలోని వెంకటేశ్వర స్వామి ఆలయం మాదిరిగా ఉంటుంది. 280 అడుగుల ఎత్తులో 13 ఎకరాల విస్తీర్ణంలో నౌబత్ పర్వతంపై ఉండే ఈ దేవాలయాన్ని అందరూ దర్శించుకోండి. హైదరాబాద్లో దర్శించుకోవలసిన ప్రదేశాలలో అతి ముఖ్యమైనదిగా ఈ బిర్లా మందిర్ చెప్పవచ్చు. ఈ ఆలయం భక్తులకు ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ దేవాలయంలో మొబైల్ సౌకర్యం లేదు. మొబైల్ కిందనే పెట్టేసి పైన మనం దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.